Hi friends, welcome to Money Key channel. నేను మీ దుర్గా ప్రసాద్. ఈ వీడియోలో మన ఇంటర్లింక్ నెట్వర్క్లో గ్రూప్ మైనింగ్ అనేది ఏ విధంగా చేయాలి, ఈ గ్రూప్ మైనింగ్ చేయడం ద్వారాగా మనకి వచ్చే బెనిఫిట్స్ ఏంటి, మనం ఎలాంటి లాభాలు పొందొచ్చు అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అప్డేట్ తర్వాత గ్రూప్ అనేది ఎలా క్రియేట్ చేయాలి అనేది నేను మేము నేను ఆల్రెడీ ఒక వీడియో అనేది చేసి పెట్టాను. ఎవరైతే గ్రూప్ క్రియేట్ చేసుకోలేదో ఆ గ్రూప్ని ఫస్ట్ గ్రూప్ అనేది క్రియేట్ చేసుకోండి. ఎలా క్రియేట్ చేయాలనేది నేను ఒక వీడియో పెట్టాను కాబట్టి ఆ వీడియో చూసుకునేసి ప్రతి ఒక్కరు కూడా గ్రూప్ అనేది క్రియేట్ చేసుకోండి. ఓకేనా? ఈ గ్రూప్ క్రియేట్ చేసుకోవడానికి ఎవరైతే గ్రూప్ క్రియేట్ చేసుకుందాం అనుకుంటున్నారో వాళ్ళు కంపల్సరీగా ఏంటంటే ఫేస్ వెరిఫికేషన్ అనేది కంపల్సరీగా చేయాలి. ఫేస్ వెరిఫికేషన్ ఎవరైతే కంప్లీట్ చేశారో వాళ్ళకి మాత్రమే ఈ గ్రూప్ క్రియేట్ చేసుకునే అవైలబిలిటీ ఉందన్నమాట అండి. ఓకేనండి, వాళ్ళకి మాత్రమే ఇక్కడ ఆ ఛాన్స్ అనేది ఉంది. ఫేస్ వెరిఫికేషన్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఛాన్స్ అనేది ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఫేస్ వెరిఫికేషన్ అనేది చేసుకోండి. చేసుకున్న తర్వాత మీరు ఈ గ్రూప్ అనేది ప్రతి ఒక్కరు కూడా క్రియేట్ చేసుకోండి. అంటే క్రియేట్ చేసుకోవడం ద్వారా మనం అడిషనల్గా ఎక్కువ మన ఐటీఎల్జీ టోకెన్స్ అనేది సంపాదించుకోవచ్చు అనమాట అండి. ఓకేనా? గ్రూప్ క్రియేట్ చేసుకోవడానికి ఆల్రెడీ మీకు మీకు ఆల్రెడీ చెప్పినట్టుగా మీకు రైట్ సైడ్లో ఫస్ట్ ఆప్షన్ అనేది క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇలాగా ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ ఏంటంటే గ్రూప్స్ అనేది ఈ విధంగా చూపిస్తాయి అనమాట అండి. ఓకేనా? నేను ఆల్రెడీ ఇక్కడ ఏంటంటే ఐదు గ్రూపులు అనేది నేను క్రియేట్ చే మనం క్రియేట్ చేయాలి గ్రూప్ని. మనం గ్రూప్ని క్రియేట్ చేసిన తర్వాత ఐదు గ్రూపులు అంటే ఐదు గ్రూప్లో ఫస్ట్ మనం ఉంటాం. మనం ఉన్న తర్వాత మిగతా నలుగురిని మన గ్రూప్లో యాడ్ చేసుకోవాలన్నమాట అండి. ఓకేనా? అలాగే అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఈ ఈ గ్రూప్లో ఎవరైతే ఐదుగురు ఉన్నారో వాళ్ళు ఒకరొకరు ఒక్కొక్క గ్రూప్ కింద రెడీ అవ్వాలన్నమాట. అంటే వాళ్ళ గ్రూప్లో మనం ఉండాలి, వాళ్ళ గ్రూప్లో మనం ఉండాలి, మన గ్రూప్లో వాళ్ళు ఉండాలి. అలాగే ఐదు విధ ఐదులో ఐదు గ్రూప్లో కూడా మనం ఉండాలి. నేను ఐదు గ్రూపుల్లో కూడా నేను యాడ్ అయ్యాను. అదేవిధంగా ఐదు గ్రూపుల్లో కూడా వేరే వాళ్ళని కూడా నేను యాడ్ చేశాను అనమాట అండి. ఓకేనా? ఈ విధంగా చేసిన తర్వాత ఇక్కడ చేసినప్పుడు మనకేంటంటే ఈ విధంగా చేసుకోవడం ద్వారా మనకు వచ్చే బెనిఫిట్స్ ఏంటి అంటే జస్ట్ ఇలా చూడండి. జస్ట్ ఈ లింక్ అనేది ఇలాగా ఫస్ట్ గ్రూప్ అనేది ఒకటి క్లిక్ చేస్తున్నాను. ఇలాగా ఈ విధంగా క్లిక్ చేయగానే మనకి ఇక్కడ రైట్ సైడ్లో చూడండి, రైట్ సైడ్లో మనకి ఇక్కడ నూట ఇరవై పాయింట్స్ చూపిస్తున్నాయి చూడండి. ఓకేనా? నూట ఇరవై పాయింట్స్ చూపిస్తుంది. ఈ నూట ఇరవై పాయింట్స్ కూడా ఏ విధంగా వచ్చినాయి అంటే మనకి ఏంటంటే గ్రూప్ మైనింగ్ చేయడం ద్వారాగా మనకి ఈ నూట ఇరవై పాయింట్స్ వచ్చినాయి అనమాట అండి. ఓకేనా? ఈ నూట ఇరవై పాయింట్స్ అంటే ఎలా అంటే మనం ఎక్కడైతే మనం ఎప్పుడైతే మధ్యాహ్నం ఒకటిన్నరది, సాయంకాలం ఐదున్నరది, రాత్రి తొమ్మిదిన్నర, మళ్ళీ అర్ధరాత్రి ఒకటిన్నరకి, మళ్ళీ సాయం మళ్ళీ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ తెల్లవారుజామున ఐదున్నరకి, ఈ విధంగా చేయడం ద్వారా మనం చేసి ఈ గ్రూప్లో ఎవరినైతే మనం యాడ్ చేస్తామో వాళ్ళు చేయడం ద్వారా మనకి ఇక్కడ ఈ పాయింట్స్ అనేది అడిషనల్గా మనకి యాడ్ అవుతూ ఉంటాయి అనమాట అండి. ఓకేనండి, ఈ పాయింట్స్ అనేది మనకి అడిషనల్గా యాడ్ అవుతుంటాయి. ఒక్క పర్సన్ కనుక మనకి కరెక్ట్గా టైం కనుక చేసినట్టంటే, అంటే కరెక్ట్గా టైం చేయాలని కాదు, ఆ రోజు మైనింగ్ చేసినందుకు గాను మినిమం ఒక్కొక్క ఒక్కొక్క వ్యక్తి దగ్గర నుంచి కూడా పన్నెండు పాయింట్స్ అనేది రావడం జరుగుతుంది అనమాట అండి. ఓకేనా, పన్నెండు పాయింట్స్ అనేది రావడం జరుగుతుంది. ఎలాగంటే మనకి ఇక్కడ ఇక్కడ జస్ట్ ఇక్కడ చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, అంటే ఐదుగురు వ్యక్తులు ఉన్నారన్నమాట అండి. ఇక్కడ ఐదుగురు వ్యక్తులు ఉన్నారు. ఈ ఐదుగురు వ్యక్తులు కూడా ఒక్కొక్క వ్యక్తి దగ్గర నుంచి కూడా మనకి పన్నెండు పాయింట్లు అనేది మనకి అడిషనల్గా ఈ గ్రూప్ మైనింగ్ చేయడం ద్వారా ఒక్కొక్క వ్యక్తి దగ్గర నుంచి కూడా మనకి పన్నెండు పాయింట్లు అనేది రావడం జరుగుతుంది అనమాట ఒక మైనింగ్కి ఇది. ఓకేనా ఓకేనా ఒక మైనింగ్కి ఒక్క మైనింగ్కి పన్నెండు పాయింట్లు అంటే ప్రతి ఆ గ్రూప్లో ఉన్న ఆరుగురు కూడా ఒక్కసారి మైనింగ్ చేయగలిగితే, సపోజ్ ఐదున్నర మైనింగ్ కనుక ఈ ఆరుగురు ఈ ఐదుగురు కరెక్ట్గా చేయగలిగితే ఒక్కొక్కరి దగ్గర నుంచి పన్నెండు పాయింట్లు వస్తాయి కాబట్టి మనకు ఒక్క ఒక్క మైనింగ్ దగ్గరకు వచ్చేవాడికి అరవై పాయింట్లు అనేది మనకు రావడం జరుగుతుంది అనమాట అండి. అరవై పాయింట్లు. అలాగే ఐదున్నరది అయిపోయింది, ఐదున్నరది అయిపోయింది, తొమ్మిదిన్నరది వచ్చింది అనుకోండి. తొమ్మిదిన్నర చేసేటప్పటికి ఏంటంటే అరవై అరవై నూట ఇరవై పాయింట్లు అనేది మనకు రావడం జరుగుతుంది అనమాట. ఓకేనండి. ఈ విధంగా మనం రోజుకి ఆరు సార్లు చేస్తున్నామా ఐదు సార్లు చేస్తున్నామా అనేది మనం చూసుకునేసి ఆ ప్రతి మైనింగ్కి కూడా మనకి ఏంటంటే ఒక వ్యక్తి దగ్గర నుంచి పన్నెండు పాయింట్స్ అనేది రావడం జరుగుతుంది. అలా మినిమం మనం ఆరు మైనింగ్లు కనుక మనం చేయగలిగితే ఆరు అరవై అనమాట, మూడు వందల అరవై పాయింట్లు అనేది మనకి ఫ్రీగా అడిషనల్గా రావడం జరుగుతుంది అనమాట. ఓకేనా. ఇదంతా కూడా మళ్ళీ ఏంటంటే మనం రెగ్యులర్గా ఇక్కడ చేసి మైనింగ్ అనేది రెగ్యులర్గా చేస్తూ ఉంటాం. ఇక్కడ వచ్చి ఇక్కడ ఇక్కడ ఏదైతే మనకి డైలీ మనకి ముప్పై వస్తున్నాయా, లేదంటే ఇక్కడ వచ్చేది మనకి ముప్పై వస్తున్నాయా, లేదంటే వంద వస్తున్నాయా, నూట ఇరవై వస్తున్నాయా, రెండు రెండు వందలు వస్తున్నాయా, ఇక్కడ రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి. ప్రతి మైనింగ్కి ఇక్కడ వస్తూనే ఉంటాయి. ఓకేనా. ఇక్కడ మైనింగ్ చేయడం ద్వారాగా ఇక్కడ మైనింగ్ చేయడం ద్వారా మనకి ఇక్కడ వచ్చేది అడిషనల్గా ఇక్కడ వస్తాయి అనమాట. గ్రూప్ మైనింగ్ చేయడం ద్వారా ఇక్కడ వచ్చి అడిషనల్గా ఇక్కడ ఇక్కడ మనకి యాడ్ అవుతుంటాయి అన్నమాట. ఇవి వేరే సపరేట్గా యాడ్ అవుతుంటాయి అనమాట అండి. పర్సన్కి పన్నెండు పన్నెండు పాయింట్స్ చొప్పున యాడ్ అవుతుంటాయి అనమాట. అంటే సపోజ్ ఆరు మైనింగ్లు కనుక వాళ్ళు చేయగలిగితే ఒక్కొక్కరి దగ్గర నుంచి మూడు వందల అరవై పాయింట్లు అనేది రావడం జరుగుతుంది అన్నమాట ఒక్క గ్రూప్ దగ్గర నుంచి. ఓకేనండి. ఒక గ్రూప్ దగ్గర నుంచి కరెక్ట్గా ఆరు మైనింగ్లు కనుక ఆ వ్యక్తి చేయగలిగితే రోజుకి మూడు వందల అరవై పాయింట్లు ఈజీగా సంపాదించుకోవచ్చు అనమాట అండి.
దాని గురించి ప్రతి ఒక్కరు కూడా ఈ గ్రూప్ మైనింగ్ అనేది కంపల్సరీగా ప్రతి ఒక్కరు చేయండి. గ్రూప్ని ఎలా క్రియేట్ చేసుకోవాలి ఏంటి అనేది ఆల్రెడీ నేను వీడియో పెట్టాను కాబట్టి ఆ వీడియో ఒకటికి రెండు సార్లు చూడండి. చూసిన తర్వాత ఈ గ్రూప్ మైనింగ్ గ్రూప్ మైనింగ్ అనేది ప్రతి ఒక్కరు కూడా చేసుకోండి, మీకు చాలా బెనిఫిట్ అనేది ఉంటుందన్నమాట. జస్ట్ ఈ మనం ఐటీఎల్జీ టోకెన్ సంపాదించుకోవడమే కాకుండా మంచి మంచి రివార్డ్ పాయింట్స్ కూడా పొందే అవకాశం అనేది ఉందన్నమాట ఈ గ్రూప్ మైనింగ్ చేయడం ద్వారా. ఓకేనండి, ఈ గ్రూప్ మైనింగ్ చేయడం ద్వారా మంచి మంచి రివార్డ్ పాయింట్స్ కూడా పొందే అవకాశం అనేది ఉంది. అదేవిధంగా ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, ఇక్కడ ఇంకో విషయం మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, జస్ట్ ఈ విధంగా ఇలా క్లిక్ చేయగానే మనకు చూడండి ఇక్కడ మొత్తం బ్లూ కలర్లో చూపిస్తుంది చూడండి. ఇది మొత్తం అంతా కూడా ఇక్కడ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. ఓకేనండి, ఐదు వ్యక్తులు అనమాట అండి. ఐదు వ్యక్తులు. ఈ ఐదు వ్యక్తులు కూడా కరెక్ట్గా ఆ టైం చేసినా లేదంటే మళ్ళీ ఈ మైనింగ్కి ఆ మైనింగ్ మా ఈ మైనింగ్కి ఆ మైనింగ్కి నాలుగు గంటల గ్యాప్లో ఎప్పుడు వాళ్ళు మైనింగ్ చేసినా కూడా మనకంటే బ్లూ కలర్ కింద ఇలాగా గ్రీన్ కలర్ కింద మనకి టిక్ వచ్చేస్తుంది అనమాట అండి. ఇలాగ సపోజ్ వాళ్ళు కనుక మైనింగ్ చేయలేదని ఇలా అంటే మనకి అక్కడ రెడ్ కలర్లో చూపిస్తుంది అనమాట. ఓకేనా, రెడ్ కలర్లో చూపిస్తుంది. ఆ రెడ్ కలర్లో చూపించేది ఇక్కడ కూడా చూపిస్తుంది అనమాట. వీలు చేయలేదా రెడ్ కలర్ చూపిస్తుంది. సపోజ్ వీలు చే ఇక్కడ గ్రీన్ కలర్ చూపిస్తుంది చూడండి, అది మీకు రెడ్ కలర్లో చూపిస్తుంది అనమాట. సపోజ్ వీలు చేయలేదు అనుకోండి, ఈ చుక్క రెడ్ కలర్ చూపిస్తుంది. సపోజ్ వీలు చేయలేదు అనుకోండి, ఈ చుక్క రెడ్ కలర్లో చూపిస్తుంది. ఈ రెడ్ కలర్లో చూపించినప్పుడు ఏంటంటే అప్పుడు మనం ఈజీగా ఈ పర్సన్ మనకి ఇక్కడ ఈ రోజు ఈ టైంకి మైనింగ్ చేయలేదు అని మనకు అనిపిస్తుంది. మనకు తెలిసినప్పుడు ఏంటంటే మన ఐడి ఓపెన్ చేసుకుని మనకు తెలుసుకున్నప్పుడు ఏంటంటే ఇక్కడ కింద ఉన్న ఐడి ఉంది చూడండి, నెంబర్ ఉంది చూడండి, ఇక్కడ నెంబర్ వాళ్ళు ఫోన్ నెంబర్ ఉంటుంది, వాళ్ళ నేమ్ ఉంటుంది. అప్పుడు టక్కున వాళ్ళకి ఫోన్ చేసి, బాబు నువ్వు ఐదున్నర చేసి మైనింగ్ చేయలేదు, లేదంటే మధ్యాహ్నం ఒంటి గంటన్నర మైనింగ్ చేయలేదు, జస్ట్ చేసుకో, చేసుకుంటే నీకే పాయింట్స్ వస్తాయి అని మనం వాళ్ళకి ఫోన్ చేసి ఒకసారి రిమైండర్ ఇచ్చినట్టుగా మనం గుర్తు చేసినట్టయితే వాళ్ళు సపోజ్ ఆ టైంకి మర్చిపోయినా కూడా మనకి టక్కున వాళ్ళు ఏంటంటే ఐడి ఓపెన్ చేసుకునేసి వాళ్ళు మైనింగ్ చేసే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇది మంచి బెనిఫిట్ అనమాట అండి. ఓకేనా, ఇప్పుడు వరకు కూడా ఏంటంటే మన కింద ఉన్న వాళ్ళు ఎవరు యాక్టివ్గా ఉండి వర్క్ చేస్తున్నారో లేదంటే ఎవరు ఇన్యాక్టివ్గా ఉండి వర్క్ చేస్తున్నారో అనేది ఇప్పుడు వరకు మనకు తెలియదు. ఈ గ్రూప్ మనం క్రియేట్ చేసుకోవడం ద్వారాగా, ఈ అప్డేట్ రావడం ద్వారాగా మనకి ఏంటంటే మన గ్రూప్లో ఎవరినైతే మనం ఐదుగురిని యాడ్ చేసుకున్నామో వాళ్ళు సపోజ్ ఇన్యాక్టివ్గా ఉన్నారు, ఇప్పుడు మన ఈ టైంకి మనం వాళ్ళు మైనింగ్ చేయలేదు అన్నట్టయితే మనం ఒకసారి ఫోన్ చేసి మనం మెసేజ్ చేసో ఫోన్ చేసో మనకు వాళ్ళకి ఒక రిమైండర్ ఇచ్చిన ఇచ్చినట్టయితే టక్కన సపోజ్ ఆ టైంకి మర్చిపోయినా కూడా వాళ్ళు ఏంటంటే మైనింగ్ అనేది కంప్లీట్ చేసుకుంటారు. వాళ్ళు మైనింగ్ కంప్లీట్ చేసుకోవడం ద్వారా మనకి రివార్డ్ పాయింట్స్ కూడా వచ్చే అవకాశం అనేది ఉంటుందన్నమాట. మనకి ఇక్కడ పాయింట్స్ అనేది కూడా వచ్చే అవకాశం అనేది ఇక్కడ ఉంటుందన్నమాట. ఆ పాయింట్స్ అన్ని కూడా మనం ఇక్కడ ఈజీగా మనం ఇక్కడ సంపాదించుకోవచ్చు అనమాట ఇలా. ఓకేనండి, ఇది ఒక మంచి అప్డేట్ అని కూడా చెప్పుకోవచ్చు ప్రతి ఒక్కరు కూడా. ఓకేనండి, ఇలాంటి అప్డేట్లు కూడా నేను మంచి మంచి అప్డేట్లు కూడా నేను మీకు తీసుకొస్తాను. నెక్స్ట్ ఇంకొక అప్డేట్ ఉంది, అది నెక్స్ట్ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకోవచ్చు. ఓకేనండి, ఈ ఇంటర్లింక్ నెట్వర్క్లో కనుక మీరు జాయిన్ అవ్వాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. అదేవిధంగా నా వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా నేను ఏంటంటే మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. అదేవిధంగా ఏ విధంగా రిజిస్ట్రేషన్ అవ్వాలి, ఏ విధంగా మైనింగ్ చేయాలి, ఏ విధంగా ఫేస్ వెరిఫికేషన్ చేయాలి అదంతా కూడా నేను ఫుల్ వీడియో లింక్ అనేది డిస్క్రిప్షన్ ఇస్తాను. ఆ వీడియో చూసి ఏ విధంగా రిజిస్ట్రేషన్ అవ్వాలి ఏంటని క్లియర్గా తెలుసుకునేసి ఇంటర్లింక్లో జాయిన్ అయ్యి మీరు కూడా మంచిగా ఐటీఎల్జీ టోకెన్ సంపాదించుకోవచ్చు. డిసెంబర్ లేదంటే వచ్చే జనవరి ఫిబ్రవరిలో మనకి ఏంటంటే కాయిన్ అనేది మనకి లిస్టింగ్లోకి రాబోతుంది. వచ్చిన తర్వాత మనకి ఏంటంటే ఈ కాయిన్ అనేది ఒక మంచి రేట్ అనేది కూడా నిర్ధారించడం అనేది జరుగుతుంది అనమాట. ఎందుకంటే మనకి తక్కువ టైంలోనే మనకి ఎక్కువ కమ్యూనిటీ అనేది ఇక్కడ బిల్డ్ అయిందనమాట. దగ్గర దగ్గరగా ముప్పై నాలుగు లక్షల మంది అనేది మనకి ఇక్కడ బిల్డ్ అవడం జరిగింది. ఈ సంఖ్య అనేది ప్రతిరోజు కూడా రోజు రోజుకి రోజు రోజుకి ప్రతి సెకండ్కి కూడా పెరుగుతుంది అనమాట అండి. ఓకేనా? ఒకటి ఏదైనా సరే ఒక కాయిన్ అనేది మనకి ఏంటంటే రేటు మంచి రేటు పలకాలి అంటే ఇక్కడ ఈ ఈ బిల్డింగ్ మీద ఆధారపడి ఉంటుంది అనమాట అండి. ఓకేనా? ఇక్కడ కమ్యూనిటీ మీద ఆధారపడి ఉంటుంది అనమాట. దాని గురించి ఈ కాయిన్ అనేది ఏంటంటే మనకి ఐటీఎల్జీ ఐటీఎల్జీ కింద టోకెన్ ఏదైతే సంపాదించుకుంటున్నామో ఐటీఎల్జీ టోకెన్ ఏంటంటే ఐటీఎల్ఎక్స్ వాలెట్ వస్తుంది మనకి. ఐటీఎల్ఎక్స్ వాలెట్లో మనం ఈ టోకెన్స్ అనేది కన్వర్ట్ చేసుకున్న తర్వాత ఐటీఎల్ ఐటీఎల్ టోకెన్ అనేది మనకి ఐటీఎల్ కాయిన్ అనేది మనకి రావడం జరుగుతుంది అనమాట. ఓకేనా? ఈ ఐటీఎల్ టోకెన్ ఐటీఎల్ కాయిన్ మనకు వచ్చిన తర్వాత మంచి రేటుతో మనకి మంచిగా ఇందులో వేలల్లో సంపాదించుకునే అవకాశం అనేది ఉంటుంది. మీరు కనుక ఇంకా జాయిన్ అవ్వలేదని ఇలా ఉంటే నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ప్రతి ఒక్కరు కూడా జాయిన్ అవ్వండి. ఇలాంటి అద్భుతమైన అవకాశాన్ని ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. ఓకేనా? అదేవిధంగా వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఇస్తాను కాబట్టి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఫస్ట్ జాయిన్ అయ్యి మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కూడా ఫస్ట్ క్లారిఫై చేసుకునేసి అప్పుడు జాయిన్ అవ్వండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే కంపల్సరీ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియో అనేది ఇంకొక నలుగురికి షేర్ అవుతుంది అనమాట. ఓకేనా? అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకునేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఎప్పటికప్పుడు ఈ ఇంటర్లింక్ సంబంధించి అప్డేట్స్ ఏ అప్డేట్స్ ఉన్నా కూడా నేను మీ ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో మీకు వచ్చి చేరుతుంది అనమాట. Thank you thank you so much. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.